Hi friends, welcome to Keerthi Collections. ఈరోజు మరి కొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది అనమాట. సో చూస్తున్నారు కదా, నేను కట్టుకున్న ఈ శారీ చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ శారీ. ఇది వచ్చేసి మనకి కంచి semi పట్టు శారీ అనమాట ఫ్రెండ్స్. క్లాత్ చాలా మెత్తగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, స్టిఫ్గా అయితే ఉండదు, స్మూత్ క్లాత్ అనమాట. కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇవన్నీ కంచి నుంచి తీసుకొచ్చిన శారీస్. వీటి ప్రైస్ వచ్చేసి just three thousand two hundred rupees only. So ఎవరికైనా కావాలనుకుంటే మన ఇంటికి వచ్చి కూడా విజిట్ చేసి చూసుకోవచ్చు, క్లాత్స్ ఎట్లున్నాయి ఏందనేది కూడా చూసుకోవచ్చు. సో ఈ మోడల్లో ఏమేం కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఏంటనేది మీకు చూపిస్తాను. ఒకసారి రండి చూద్దాం, కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాం. మన ఫస్ట్ కలర్ వచ్చేసి చూస్తున్నారు కదా, మంచి సిమెంట్ కలర్ శారీకి ఈ విధంగా మనకి బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం బార్డర్స్ అంతా కూడా గోల్డ్ గోల్డ్ జరీ బార్డర్స్ అనమాట. సో చూద్దాం ఒకసారి. శారీస్ అంతా కూడా చెక్స్ ఉంటాయి. చెక్స్ వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా గోల్డ్ జరీతో చెక్స్ వస్తాయి అనమాట. కింద మాత్రం ఈ బార్డర్ వచ్చేసి పైన చాలా చిన్న బార్డర్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ మాత్రం అన్నీ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో క్లాత్ వచ్చేసి చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఇది మొత్తం వచ్చేసి ఫ్లవర్ డిజైన్స్తో మనకి ఈ విధంగా పళ్ళు పాట అయితే ఇచ్చిర్రు. సో బ్లౌజ్ మాత్రం నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. శారీస్ క్లాత్స్ మాత్రం చాలా బాగున్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి. సో వీటి price just three thousand five hundred rupees only. ఎందుకంటే మనము ఎక్స్పెన్సివ్ కొనలేము అనుకున్నప్పుడు ఈ శారీస్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతిసారి ఎక్స్పెన్సివ్ ఎవరం కొనలేము కాబట్టి ఈ విధంగా రీజనబుల్ శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా నేనే స్వయంగా కంచి నుంచి తీసుకొచ్చిన శారీస్ ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే డైరెక్ట్ ఒకసారి వచ్చి విజిట్ చేసి చూసుకొని తీసుకోవచ్చు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి చూద్దాం ఏం కలర్ వస్తుంది ఏందనేది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మంచి లైట్ బ్లూకి మనకి మంచి నిండు పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. సో మనకి బార్డర్ మొత్తం కూడా సిల్వర్ జరీతో అయితే ఉందన్నమాట. సో ఈ కలర్ కాంబినేషన్ చూడడానికి చాలా బాగుంది. సేమ్ చెక్స్ అనమాట. మనకి ఫ్లవర్స్ కూడా సిల్వర్ జరీతో వచ్చినాయి. పళ్ళు పాట అంతా కూడా సిల్వర్ జరీ. బ్లౌజ్ చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో సూపర్ అసలు కలర్ కాంబినేషన్. సేమ్ దీని ప్రైస్ కూడా three thousand five hundred rupees only. ఎవరికైనా కావాలనుకుంటే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టొచ్చు ఫ్రెండ్స్. శారీస్ అన్నీ కొంచెం తొందర తొందరగానే వెళ్ళిపోతున్నాయి. ఎవరికైనా కావాలంటే కొంచెం తొందరగా డిసైడ్ చేసుకొని చెప్తే బాగుంటుంది. ఎందుకంటే మంగళగిరి స్టాక్ కానీ, నిన్న పెట్టిన స్టాకు, మొన్న శారీస్ సిల్వర్ శారీస్ పెట్టాం కదా, అవి కూడా ఆల్రెడీ త్రీ శారీస్లో మనకి జస్ట్ టూ శారీస్ వెళ్ళిపోయినాయి, సింగిల్ పీస్ ఉంది. ఎవరికైనా కావాలంటే మీరు కొంచెం తొందరగా డిసైడ్ అయ్యి చెప్తే బాగుంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మన నెక్స్ట్ కలర్ వచ్చేసి చూస్తున్నారు కదా, మంచి లైట్ పింక్ కలర్ శారీ అనమాట. ప్రతి శారీస్కి గోల్డ్ బార్డర్స్ అయితే వచ్చినాయి. చూడడానికి చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉన్నాయి. సన్న చెక్స్తో చిన్న చిన్న ఫ్లవర్ మోడల్ బూటాతో అయితే వచ్చినాయి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీంట్లో కూడా మన గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. ఆ కలర్ కాంబినేషన్స్ మాత్రం మనం అసలు చెప్పనవసరం లేదు, చాలా బాగున్నాయి. ప్రజెంట్ అంతా లైట్ కలర్స్ ట్రెండ్ నడుస్తుంది కాబట్టి మొత్తం లైట్ కలర్స్ అయితే ఉన్నాయి ఈ ఈ మోడల్లో మాత్రం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన కాస్ట్ వచ్చేసి three thousand five hundred rupees only. So next one వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది గోల్డెన్ కలర్ శారీకి మన కొంచెం మెరూన్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. శారీ రియల్గా చూస్తే గోల్డ్ కలర్ ఉంటుంది. సో శారీ అంతా కూడా చెక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. పళ్ళు పాటు వచ్చేసి మనకు బ్లూ కలర్ వచ్చింది. సో మనకి ఈ శారీలో బ్లౌజ్ మాత్రం బ్లూ కలర్ వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ కలర్ శారీకి బ్లూ కలర్ బ్లౌజ్ డిజైన్ అయితే వచ్చింది.
చూస్తున్నారు కదా, మనకి ఇవన్నీ కొంచెం దగ్గర కలర్స్ అనమాట. మన దగ్గర ఈ ఫోర్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి చాలా లైట్ పింక్. ఇది వచ్చేసి ఇంతకుముందు నేను చూ చూపించినా కదా సిమెంట్ కలర్ శారీ, దానికంటే కొంచెం లైట్ కలర్ శారీ ఇది, దానికంటే ఇంకా కొంచెం లైట్ కలర్ శారీ ఇది అనమాట. సో బార్డర్స్ వేరియేషన్స్ అయితే మీకు తెలిసిపోతుంది కదా. ఇక్కడ ఫ్లవర్స్ క్లియర్గా ఎలివేట్ అవుతున్నాయి. ఇక్కడనేమో మనకు కంప్లీట్గా లైన్స్తో ఇచ్చిర్రు బార్డరు. ఇక్కడ వచ్చేసి మన గోల్డ్ కలర్ అనేది ఎలివేట్ ఎక్కువ అవుతుంది. సో చూడండి, ఎవరెవరికి ఏది నచ్చుతుందో చెప్పలేం కాబట్టి ఒకరొకరు టేస్ట్ డిఫరెంట్. బట్ చూస్తున్నారు కదా, దీంట్లో కూడా మనకి ఈ విధంగా cross lines zari flowers design అయితే వచ్చింది. దీనిలో మాత్రం మనకి ఈ విధంగా మ్యాంగోస్ ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇవ్వడం జరిగింది. ఈ టూ శారీస్ మాత్రం సేమ్ చిన్న చిన్న బూటా ఫ్లవర్స్తో అయితే డిజైన్ ఇవ్వడం జరిగింది. సో ఈ శారీస్ అన్నీ కూడా just three thousand five hundred rupees only. ఎవరికైనా కావాలనుకుంటే తొందరగా స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ కలర్స్ ఉన్నారు కదా, ఈ టూ కలర్స్ మాత్రం మనకు చాలా క్రీమ్ కలర్ శారీస్ అనమాట. చాలా light colour saris. Light colour శారీస్కి మనకి ఈ విధంగా గోల్డెన్ బార్డర్తో గోల్డెన్ జరీతో ఈ విధంగా బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ టూ శారీస్లలో కూడా మనకి పింక్ బ్లౌజెస్ వస్తాయి. సో మనకి క్లియర్గా తెలిసిపోతుంది చూడండి ఫ్రెండ్స్, పింక్ కలర్ బ్లౌజెస్ వస్తాయి. దీనిలో మాత్రం మనకి చిన్న చిన్న బూటా మ్యాంగో డిజైన్ ఇచ్చారు. దీంట్లో మాత్రం మనకి ఇంతకుముందు విధంగా క్రాస్ లైన్స్తోని కంప్లీట్ కంప్లీట్ చూస్తున్నారు కదా, జెరీ లైన్స్ క్రాస్ లైన్స్తో ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. సో కలర్స్ మాత్రం సేమ్ ఉన్నాయి, బట్ మోడల్ డిజైన్స్ కొంచెం చేంజ్ ఉన్నాయి. బ్లౌజెస్ మాత్రం సేమ్ పింక్ ఉన్నాయి. కాబట్టి టూ వీడియోస్ నేను ఒకసారి చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా వచ్చి చూసి విజిట్ అయ్యి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్స్ ఏమున్నాయి చూద్దాం ఒకసారి మనం. ఈ కలర్ చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా ఉంది కదా, చాలా కొత్తగా ఉంది కలర్ మాత్రము. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో మనకి ఏ డిజైన్ పైన కూడా చిన్న చిన్న మ్యాంగోస్తో ఈ విధంగా డిజైన్ అయితే రావడం జరిగింది. బట్ శారీ అంతా కూడా గోల్డ్తో ఈ విధంగా చెక్స్ అయితే రావడం జరిగింది, చాలా చిన్న చిన్న చెక్స్. సో బ్లౌజ్ ఒకసారి చూద్దాము ఈ శారీలో ఏ విధంగా ఉంది ఏంటనేది. పింక్ కలరు చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్కి ఈ పళ్ళు డిజైన్ కూడా చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉంది పళ్ళు డిజైన్ వచ్చేసి. మనకి బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారు. సో ఈ బ్లౌజ్కి ఈ పళ్ళుకి మాత్రం చాలా బాగా సెట్ అయింది. బ్లౌజు పళ్ళు ప్లస్ శారీ చూస్తున్నారు కదా, సూపర్ కలర్ అసలు. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే మాత్రం డైరెక్ట్ వచ్చేసి చూసుకోవచ్చు, చూసి తీసేసుకోవచ్చు.
కొద్దిమంది ఫ్రెండ్స్ ఆన్లైన్లో కూడా నన్ను అప్రోచ్ అవుతున్నారు. ఆన్లైన్లో కూడా శారీస్ సిటీ నుంచి వచ్చి తీసుకోవడం జరుగుతుంది. So thank you so much. Me support అసలు నాకు ఎప్పుడు ఈ విధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఓన్లీ నియర్ బై వాళ్ళు శారీస్ తీసుకుంటారు అని అనుకున్నాను కానీ బట్ హైదరాబాద్ నుంచి కూడా రావడం జరుగుతుంది. సో నాకు మీ ఎంకరేజ్మెంట్ చాలా బాగా నచ్చింది. మీరు నాకు ఈ విధంగానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ శారీ చూద్దాం మనము కదా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఎల్లోకి పింక్, ఎవర్ గ్రీన్. ఎప్పటికైనా ఎల్లో ఎప్పుడైనా సూపర్ అసలు. మనకి ఎన్ని ఎల్లోలు ఉన్నా కూడా మళ్ళీ ఎల్లో కొంటూనే ఉంటాము. సో ఇది కూడా చెక్స్ అనమాట. చెక్స్ చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. బార్డర్ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, గోల్డెన్తో ఈ విధంగా మనకి పికాక్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. సో కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. ఇది హాఫ్ శారీకైనా మామూలుగా మన శారీస్కైనా చాలా బాగుంటుంది. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందనమాట దీంట్లో. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. అంటే బ్లౌజెస్ పైన కూడా చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు, బట్ చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి four thousand five hundred rupees friends. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కాదు, ఎందుకంటే మనకి పట్టును బట్టి మనకి కలర్ కాంబినేషన్స్ క్లాత్ అనేది చేంజ్ అవుతుంటుంది కదా. ఈ శారీ కాస్ట్ వచ్చేసి four thousand five hundred rupees అనమాట. ఇంతకుముందు నేను చూ చూపించిన శారీస్ అన్నీ three thousand five hundred rupees. So చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలంటే చూసి తీసుకోండి. నెక్స్ట్ శారీ ఏ కలర్ ఉంది ఏంటి చూద్దాం మనం. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది కూడా చెక్స్ ప్యాటర్న్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మంచి బ్లాక్ కాదు, ఇంక్ బ్లూ కలరు. మన చాయ్ కలర్ శారీకి రామా గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ మాత్రం అసలు చాలా బాగుంది. మనకి శారీ అంతా కూడా ఈ విధంగా ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. చిన్న చిన్న బూటా మిడిల్లో ఇచ్చారు. ఇక్కడ మాత్రం పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఈ ఈ కలర్ బ్లౌజు ఈ శారీకి చాలా బాగా సెట్ అయింది. వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఎంత బాగుంది చూడండి, అసలు చాలా బాగుంది. మనకి బ్లౌజ్ కూడా ఈ విధంగా ఇచ్చారనమాట. ఇది బ్లౌజ్. అసలు ఒక్కసారి చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఈ కలర్ ఈ శారీ వచ్చేసి సెవెన్ థౌజండ్ రూపీస్ అనమాట. ఇది కూడా సేమ్ చెక్స్ ప్యాటర్న్ అని నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ రూపీస్. ఎవరికైనా కావాలంటే చూసి తీసుకోవచ్చు. సో చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇది ఒకటి మంచి లైట్ పింక్ కలర్ శారీ. దానికి అసలు డిఫరెంట్ కాన్సెప్ట్. అది ఈ విధంగా కూడా ఈ విధంగా కాన్సెప్ట్ ఉంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఎంత లైట్ కలర్ శారీకి ఇంత లైట్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees. Cloth చాలా స్మూత్గా ఉంది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదంతా పళ్ళు పాటు.
ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఒక్కసారి ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుని ఈ శారీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అసలు చూడండి కలర్ కాంబినేషన్ ఏమన్నా ఇచ్చిరా. ఈ ప్లానింగ్స్ అనేది ఈ విధంగా థాట్స్ ఎవరికి వస్తాయి ఏంటనేది చాలా వాళ్ళు గ్రేట్. డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ కదా ఇవి. మామూలుగా ఈ కలర్ శారీకి నేను ఏదో డార్క్ పర్పుల్ ఏదో ఒకటి ఇస్తారనుకుంటాను, కానీ ఇంత లైట్ కలర్ ఇచ్చారు కాబట్టి చాలా బాగుంది. ఈ సిల్వర్ కలర్ జరీతో వచ్చిందనమాట. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం వచ్చి డైరెక్ట్గా నన్ను విజిట్ అయ్యి తీసుకోవచ్చు. శారీ అంతా కూడా ఈ విధంగా సిల్వర్ లైన్స్ అయితే వచ్చింది. డిజైన్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఒకసారి చూడండి, ఈ విధంగా సిల్వర్ లైన్స్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. సో ఎవరికైనా నచ్చితే మాత్రం డైరెక్ట్ వచ్చి కలిసి తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈరోజు మన వీడియో వచ్చేసి ఇదనమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ కూడా మీకు కొత్త కొత్త వీడియోస్తో నేను మీకు కొత్త కొత్త వీడియోస్ చేస్తుంటాను. మీకు రీజనబుల్ ప్రైజెస్కి నేను స్టాక్ చేస్తుంటాను. నేనే డైరెక్ట్ కంచికి వెళ్ళి తీసుకొస్తున్న స్టాక్ ఇది. మంగళగిరి కానీ కంచి కానీ ఎక్కడికైనా నేనే వెళ్ళి తీసుకొస్తున్న స్టాక్ ఫ్రెండ్స్. మీరందరి సపోర్ట్ నాకు ఉంటుందని కోరుకుంటూ ఈ వీడియో కంప్లీట్ చేస్తున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే కామెంట్ చేయండి, వేరే వాళ్ళకి సపోర్ట్ చేయండి. Thank you so much. Thank you friends.